Vijayawada లో ముంబై సినీ నటి కాదంబరి జైత్వాల్ కేసులో ముగ్గురు ఐపీఎస్ల మీద తీవ్రమైన నేరారోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా సీనియర్ ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, అలాగే Vijayawada సిపిగా పనిచేసిన కాంతిరాణా టాటా, అలాగే డీసీపీగా డీసీపీగా పనిచేసిన విశాల్ గున్నీలు, ఈ ముగ్గురు కూడా డైరెక్ట్ రిక్రూట్ ద్వారా ఐపీఎస్లుగా ఐపీఎస్లు అయిన వారు. అయితే ఈ ఐపీఎస్లు అయిన వారిని అందులోనూ సీనియర్ I police అధికారులను అరెస్ట్ చేసే అధికారం ఉంటుందా రాష్ట్ర ప్రభుత్వానికి అనేది చాలామందిని వేధిస్తున్న ప్రశ్న. ఐపీఎస్లకి అయితే ప్రత్యేకంగా అరెస్టుల నుంచి తప్పించుకునే అధికారం, అలాగే కేసుల నుంచి తప్పించుకునే అధికారం అయితే ప్రత్యేకంగా ఉండదు. ఒక తీవ్రమైన నేరారోపణ సివిల్ సర్వీస్ అధికారుల మీద వచ్చినప్పుడు సివిల్ సర్వీస్ బోర్డుకు ఒక లేఖ ద్వారా తెలియపరిచి దాని మీద చర్య తీసుకోవచ్చు. అయితే ఈ సివిల్ సర్వీస్ అధికారులు ఐఏఎస్లు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఎఫ్ఎస్లు కానీ, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ కూడా సివిల్ సర్వీస్ కిందకి వస్తుంది. ఈ ముగ్గురు మీద చర్య తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బోర్డుకు తెలియజేయాల్సి ఉంటుంది. బోర్డుకు తెలియజేసిన తర్వాత చర్యలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. వీళ్ళకి సంబంధించి ప్రత్యేకమైన అధికారాలు అవి ఏమి ఉండవు. కాకపోతే వీళ్ళని విచారించే సమయంలో కానీ, వీళ్ళ మీద కేసు విచారణ సందర్భంగా కానీ ఒక ఉన్నత స్థాయి అధికారిని అయితే ఖచ్చితంగా నియమించాల్సి ఉంటుంది. ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు, డిఎస్పీ స్థాయి అధికారులు కాకుండా ఒక ఐపీఎస్ స్థాయి ర్యాంకు అధికారులు వీళ్ళ మీద విచారణ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే సస్పెండ్ అయిన సందర్భంలో కూడా వీళ్ళకు వీళ్ళకి సంబంధించి యాభై శాతం మేర వేతనం ఉంటుంది. సస్పెండ్ అయ్యి ఎన్ని రోజులు ఇంట్లో ఉంటే దానికి సంబంధించి ఈ యాభై శాతం మేర యాభై శాతం మేర వీళ్ళకి వేతనం వస్తుంది. అన్ని అలవెన్సులతో సహా వేతనం అయితే వస్తుంది. దీనికి సంబంధించి వీళ్ళు సస్పెండ్ అయినప్పుడు ఖచ్చితంగా సహేతుకమైన కారణం అయితే రాష్ట్ర ప్రభుత్వం చూపించాల్సి ఉంటుంది. అంటే ఖచ్చితమైన కారణం, ఒక అవినీతి విషయంలో కానీ, ఒక నేరం విషయంలో కానీ, ఇతరత్ర కారణాలు ఖచ్చితంగా సస్పెండ్కు సంబంధించిన కారణాలు చూపించి మాత్రం వీళ్ళని సస్పెండ్ చేయాల్సి ఉంటుంది. అలా కాకుండా ఇష్టానుసారం రాష్ట్ర ప్రభుత్వం సస్పెండ్ చేస్తే మాత్రం వీళ్ళు ట్రైబ్యునల్ను, సివిల్ సర్వీస్ ట్రిబ్యునల్ను ఆశ్రయించాల్సి ఆశ్రయించవచ్చు. ఆశ్రయించిన తర్వాత అక్కడ మా సస్పెండ్కు సంబంధించి కక్ష కట్టి లేకపోతే కావాలని మమ్మల్ని సస్పెండ్ చేశారని నిరూపించినట్లయితే రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి తగిన విధంగా సివిల్ సర్వీస్ ట్రిబ్యునల్ సూచనలు ఇస్తుంది. దానికి సంబంధించి ఎంత నష్టపోయారు ఏంటి అనే దాని మీద అయితే ఆ కేసును బట్టి తీర్పు అయితే ఇచ్చే అవకాశం ఉంటుంది. ట్రిబ్యునల్ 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 ఇచ్చే తీర్పును మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం మళ్ళీ ఎక్కడ సవాల్ చేయడానికి కూడా ఉండదు. ఖచ్చితంగా దాన్ని అమలు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఐపీఎస్లకు సంబంధించి ప్రత్యేకమైన ఎక్కడ అరెస్టులకు సంబంధించి కానీ, కేసులకు సంబంధించి కానీ ప్రత్యేకమైన అధికారాలు ఉండవు. వాళ్ళ మీద తీవ్రమైన నేరారోపణలు వస్తే దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఖచ్చితంగా చర్య తీసుకునే అధికారం అయితే ఉంటుంది.